Welcome to Suman T V, నేను మీ సుమంటి వినాయక్. ఏ అనే లెటర్ తోటి చాలామంది నేమ్స్ పెట్టుకుంటూ ఉంటారు, ఎస్పెషల్లీ విమెన్. రెండు వేల ఇరవై ఐదులో ఏ అనే లెటర్ తోటి పేరు పెట్టుకున్నటువంటి వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది అనేది ఈరోజు మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు ఉన్నారు. అది వారి మాటలోనే తెలుసుకుందాం. Hello sir.
Hello నాన్న.
ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కనుక మనం చూసుకుంటే ఏ అనే లెటర్ తోటి నేమ్స్ పెట్టుకున్నటువంటి విమెన్కి ఎస్పెషల్లీ ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుందండి?
A is very very powerful letter. మొదటి పుట్టిన అక్షరం. దేవుడు కొంచెం ఎక్కువ ప్రేమ పెట్టి వీళ్ళని ఎక్కువ అదృష్టవంతులను చేసి చేసే లెటర్ ఇది. సో ఏతో అమ్మాయిల పేర్లు చాలా పవర్ఫుల్గా ఉంటాయి. పేరులో ఎన్ని ఏలు ఉంటాయో అంత అదృష్టం. సో ఏకి సంఖ్యాబలం Chaldean and Pythagoras one. One అంటే సూర్య భగవానుడు. సో ఈ అమ్మాయిలకి భయం అంటే తెలీదు, చాలా ధైర్యం, కాన్ఫిడెన్స్, లీడర్షిప్ క్వాలిటీస్. సో బిజినెస్లో టాప్ టాప్ ఐకాన్స్గా వెలిగిన చాలామంది లేడీస్ పేర్లు తీసుకొని మనం వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఎతికితే, ఆ పేర్లు చూస్తే వాళ్ళంతా మ్యాక్సిమం ఏ లెటర్ వాళ్ళే ఉన్నారు. సో ఏకి విన్నింగ్ క్వాలిటీస్ ఎక్కువ, ఓటం అనేది వాళ్ళకి లెక్క మైండ్లో ఉండదు. ఇలా చేస్తే ఓడిపోతాను మనం పక్కన వాళ్ళు చెప్తుంటే ఎలా గెలవాలో చేసి చూపించేవాళ్ళు ఏ వాళ్ళు. So they are daring, dashing with lots of creative knowledge and వాళ్ళ వర్కింగ్ స్టైల్ కానీ and relation with the juniors, seniors will be highly rated. So జూనియర్స్కి orders ఇవ్వడం, బాసుల దగ్గర పనులు ఎలా చేయించుకోవడం వీళ్ళకి బాగా తెలుసు. So letter A is a very very powerful letter with winning qualities, and once they rise they don't want to fall down. వాళ్ళు ఎప్పుడు పైకే ఉండాలా, స్టార్స్గా ఉండాలని కోరుకునే వాళ్ళు ఈ ఏ వాళ్ళు. సో వీళ్ళు చాలా అందంగా ఉంటారు, చాలా మంచి భాష మాట్లాడతారు, ఎవరిని హర్ట్ చేయరు. డామినేటింగ్గా ఉంటుంది భాష, కానీ హర్ట్ కారు. అంటే వీళ్ళు హర్ట్ చేయడం వీళ్ళ ఉద్దేశం కాదు, పని చేయించుకోవాలి. సో క్రమశిక్షణ, ఏ అంటే క్రమశిక్షణ, punctuality and hard working skills. So letter ఏతో వైఫ్ వచ్చినప్పుడు హస్బెండ్ చాలా పంక్చువల్గా ఉండాలి, పొద్దున్న టైంకి లేయాలి, డిసిప్లిన్ మెయింటైన్ చేయాలి. ఆఫీస్ నుంచి ఎంతసేపు రావాలి టైం పెట్టుకుని చూసుకుంటూ ఉంటుంది, ఎందుకు late. So they are very systematic and husband కూడా సిస్టమేటిక్ అయిపోతాడు వీళ్ళతో ఉండడం వల్ల. అండ్ లెటర్ ఏ వాళ్ళు యూజువల్గా చాలా లెటర్స్తో మంచి రిలేషన్ మెయింటైన్ చేస్తారు. లెటర్ ఏకి లెటర్ ఏ మ్యారేజ్ అయితే చాలా బాగుంటుంది, డిసిప్లైన్ డిసిప్లినరీ లైఫ్ ఉంటుంది. అదేవిధంగా జేతో, వైతో, ఎస్తో చాలా బాగుంటుంది. ఏ వాళ్ళతో బి, కేఆర్ సరిగా సింక్ కారు.
అంటే వీళ్ళు ఏమంటారు, వీళ్ళు డామినేటింగ్గా ఉందమ్మా, మేము ఇన్- ఈ ఇంట్లోంచి బయట వెళ్ళాక ఇంట్లోకి వస్తాము, ఆమె ఇంట్లో ఉంటే మేము బయట ఉంటాం. ఈ క్వాలిటీస్ ఉంటాయి బీకి, కేకి, ఆర్కి. తర్వాత ఏకి మ్యాచ్ అయ్యేది సి, ఎల్ చాలా బాగా మ్యాచ్ అవుతారు. ఏ ఏ ఆర్డర్స్ ఇచ్చినా సి అనేవాడు బృహస్పతి, జూపిటర్ కదా. ఈ దేవతల గురు క్వాలిటీస్ వల్ల నిజాయితీగా వాళ్ళు, నువ్వు సిక్స్ కంతా ఇంట్లో ఉండాలంటే వీళ్ళు ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్కే ఇంట్లో ఉంటారు.
బా.
వచ్చేసాం madam. So their love and affection will be true and వీళ్ళ కాపురం ఎన్నేళ్ళైనా కూడా వీళ్ళు చాలా ప్రేమగా they will be communicating nicely and friendly friendly couple లాగా ఉంటారు. Not like a quarrel couple లాగా ఉండరు. సో ఏకి వికి you marriage వద్దు. వీళ్ళు ఎంత ఏ మాటలు వినరు, యూ కానీ వి కానీ. సో తొందరరా అంటే వీళ్ళు లేట్ నైన్ నైన్ థర్టీకి వస్తాడు. సో వీళ్ళ రీజన్స్ వీళ్ళు చెప్తారు. సో ఆ కాపురం అనేది బిజినెస్ పార్ట్నర్షిప్ కావచ్చు, పర్సనల్ లైఫ్ కావచ్చు, ఒక మాట మీద ఉంటేనే కదా. So you, V and P లెటర్స్తో A letter match చేసుకుంటే ఆ hundred percent chance of getting into divorce is there. So ఏ వాళ్ళకి lucky colour yellow colour and blue colour. సూర్యుడిలాగా వీళ్ళు వెలిగిపోతారు, నిజాయితీ పరులు. అండ్ మనీ కూడా వీళ్ళు హానెస్ట్గా సంపాదించాలని కోరుకుంటారు, రాంగ్ రూట్స్ చూసుకోరు. అండ్ ఏ కొంచెం షేర్స్ కానీ ఈ బిజినెస్లు కలిసి రావు వాళ్ళకి, స్పెక్యులేషన్స్ కలిసి రావు. వీళ్ళు ఎక్కువ company wise imports, exports, star hotels, పెద్ద పెద్ద కంపెనీస్ అంటే గోల్డ్ షాప్, డైమండ్ షాప్, ఇలా పెద్ద పెద్దవి చేసి వీళ్ళు బాగా సంపాదిస్తారు.
ఉమ్, ఉమ్.
And they will always remain as stars.
బా.
But if they are marrying a boy with six letters or eight letters, letter A will suffer. ఆరు అక్షరాలున్నా ఎనిమిది అక్షరాల అబ్బాయిని చేసుకుంటే వీళ్ళు కంప్లీట్గా ఆపోజిట్గా చేస్తారు, వీళ్ళని హర్ట్ చేస్తారు. సో లెటర్ ఏ అమ్మాయిలు సిక్స్ లెటర్స్ అబ్బాయిల్ని మ్యారేజ్కి వద్దు, ఎయిట్ లెటర్స్ మ్యారేజ్ వద్దు. ఈ రెండు వదిలేసి ఆరు పదిహేను ఇరవై నాలుగులో ముఖ్యమైన పనులు చేయకుండా రొటీన్ వర్క్స్ చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. And one ten nineteen twenty eight డేట్స్లో మీరు ఏం పని చేసినా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఉంటుంది. సో ల్యాండ్ కొనాలి, ఆ డేట్లో అగ్రిమెంట్లు చేసుకోండి. One ten nineteen twenty eight, it may be any day. మాది మంగళవారం వచ్చిన మంగళమే, బుధవారం వచ్చిన మంగళమే, పని వీళ్ళకి అది ఏం అవసరం లేదు. ఆ డేట్ is powerful. ఈ ఫోర్ డేట్స్లో వీళ్ళు ఏ పని చేసినా కూడా ఆ పెట్టిన డబ్బు పదింతలు అవ్వడం ఖాయం. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, date of birth nine one, నా personal WhatsApp number nine one two one six eight double five one three, nine one two one six eight double five one three. Second Nine one double three seven eight nine one double nine nine one double three seven eight nine one double nine eight six double eight eight six double eight zero six double eight double eight eight six double eight zero six double eight double eight eight six double eight one five double seven double seven eight six double eight one five double seven double seven. ఒక నంబర్కి పెట్టిన వాట్సాప్ ఇంకో నంబర్కి పెట్టకండి. అంతమంది మీ జాతకాలు చూడాల్సిన అవసరం లేదు. డీటెయిల్స్ ఒక్క నంబర్కి పెట్టి ఆపేసేయండి. చాలామంది చూస్తున్నాను, పది నంబర్లు ఉంటే పది నంబర్లకి పెడుతున్నారు. సో అన్నిటికీ వాయిస్ ఇవ్వాల్సింది నేనే. మీరు స్టాఫ్కి పెట్టినా స్టాఫ్ నాకు ఫార్వర్డ్ చేస్తారు, నేను మళ్ళీ వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తాను, వాళ్ళు మీకు ఫార్వర్డ్ చేస్తారు. సో ఒక పేరు చూశాక మళ్ళీ అది రిప్లై ఇవ్వను ఇంకోసారి. కాబట్టి దయించి అందరికి పెట్టకండి. పేరు బాగుందంటే మీరు లక్కీ, బాలేని వాళ్ళు తొందరగా అపాయింట్మెంట్ తీసుకోండి, డైరెక్ట్ ఆర్ ఆన్లైన్. ఈ పేరులో ఒక అక్షరం మార్పు మీకు హండ్రెడ్ పర్సెంట్ మంచి సక్సెస్ని ఇస్తుంది.
సో చూశారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. చాలామంది అంటే కెరీర్లో ఫెయిల్ అయిపోతూ ఉంటారు, దాంతోపాటు ఆర్థికంగా దెబ్బతింటూ ఉంటారు, లేదంటే హెల్త్ పాడైపోతూ ఉంటుంది. పిలిచే పేరులో కూడా వైబ్రేషన్స్ని బట్టి కూడా వాటికి సంబంధించినటువంటి కొన్ని డ్యామేజెస్ కూడా జరిగే జరిగే అవకాశం ఉంటుంది. బట్ రైట్ నేమ్ తోటి కనుక మీరు వెళ్తే త్రూ న్యూమరాలజీ డెఫినెట్గా సక్సెస్ చూస్తారని చెప్పడానికి success stories doctor Khironn Nehuru గారు మన ముందు చాలా చూపించడం జరిగింది. అయితే ఈ మధ్యకాలంలో ఆయన చిన్నపిల్లల పేర్లు పెట్టే విషయంలో మాత్రం డైరెక్ట్ అపాయింట్మెంట్ తీసుకోండి అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఎందుకు అని అంటే ఒక రైట్ నేమ్ ఆ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి కనుక పెడితే డైరెక్ట్ ఫిజికల్గానే కలవమని చెప్పి చెప్తూ ఉంటారు. ఎందుకు అని అంటే పిల్లల పేర్లు పెట్టేటప్పుడు జనరల్గా ఒక మంచి ఆయుష్ ఉండాలని చెప్పేసి బ్లెస్ చేస్తూ ఉంటాము, మంచి ఆరోగ్యం ఉండాలని బ్లెస్ చేస్తూ ఉంటాం, కెరీర్లో మంచిగా ఉండాలని చెప్పి బ్లెస్ చేస్తూ ఉంటారు. The same time పిల్లలకు కావాల్సిన విధంగా ఒక రైట్ నేమ్లో రైట్ టైంలో పుట్టినటువంటి పిల్లలకి ఆ పేర్లు పెట్టేటప్పుడు పాజిటివ్ వైబ్స్ రావాలి అనుకున్నప్పుడు ఏంజిల్ నెంబరు లేదంటే ఆ రైట్ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం కొంతమంది దేవుళ్ళ పేర్లు పెడుతూ ఉంటారు. సో ఆ ప్రాసెస్లో కనుక మీకు కావాలి అనుకున్నప్పుడు మీ పిల్లల భవిష్యత్తుని మీరు బలంగా ఒక మంచి పేరుతోటి ముందుకు తీసుకువెళ్ళాలి అనుకున్నప్పుడు డైరెక్ట్గా మణికొండలో మీకు ఆఫీస్ ఉంటుంది డాక్టర్ కిరణ్ నెహ్రూ గారిది, మీరు అక్కడ అప్రోచ్ అవ్వచ్చు. అండ్ విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థికం లాంటి విషయాల్లో కూడా ఇతను చిన్న డౌట్ ఉన్న త్రూ న్యూమరాలజీ మీరు వెళ్ళాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి సంప్రదించవచ్చు. ముఖ్యంగా చిన్నపిల్లల పేర్లు పెట్టే విషయంలో మాత్రం డైరెక్ట్ అపాయింట్మెంట్ తీసుకోండి. మెసేజెస్ లాంటివి మాత్రం ఏం పెట్టకుండా ఒక చిన్న ఆలోచన వస్తే పేరు పెట్టించాలి అనుకున్నటువంటి మంచి పేరు పెట్టించాలనుకున్నటువంటి ఆలోచన వస్తే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ సంప్రదించి మీరు వెళ్ళొచ్చు మణికొండకి. అండ్ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.